Had a small felicitation ceremony for Ms. Karuna Kumari, who is part of the Indian blind cricket team which won the recent T20 World Cup. It is a proud moment for all of us here in Visakhapatnam. She hailing from a small village in the SWL Visakhapatnam, and she being a student of the Endada Blind School run by the government, is a proud moment for all of us. It is no mean feat for a tribal girl coming from a very modest background to achieve something like this is going to be an inspiration for many such girls and especially the blind boys and girls. So I hope people will take inspiration from her life story, and many more will take up sports as a discipline and will work with the same sort of a commitment to achieve their goals in life.
Karuna Kumari. మా నాన్న పేరు పి రాంబాబు, మా అమ్మ పేరు పి సంధ్య. చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంత మంచి పొజిషన్ తెస్తానని నేను ఊహించుకోలేదు, కలలో కూడా అనుకోలేదు సార్.
నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు క్రికెట్? ఏ క్లాస్ నేర్చుకున్నావు?
నేను 8th class నుంచి నేర్చుకున్నాను.
ముందు నుంచి నీకు ఇంట్రెస్ట్?
నాకు చిన్నప్పటి నుంచే క్రికెట్ అంటే ఇష్టం సార్. మా చెల్లి వాళ్ళు ఆడుతున్నప్పుడు నాకే ఆడాలనిపించేది. నేను నాకు అనిపించాక అలాగే కామ్గా ఉండేదాన్ని సార్.
నాకు సంతోషం అనిపిస్తుంది సార్. ఇప్పుడు అంతకుముందు అయితే ఆ పాప గురించి చాలా బాధపడిన వాడిని. అదే ఇప్పుడు ఆ పాప గురించి నేను సంతోషిస్తున్నాను సార్. చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
సార్, ఏ ఊరండి? ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి?
మాది వంటల మామిడి గ్రామం అండి, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
ఎలా ఉందండి? ఎలా గెలుపు సాధించింది? మీరు ఎలా పిల్లలందరూ కూడా తీసుకొచ్చారు?
చాలా సంతోషంగా ఉంది. చాలా ఆనందంగా ఉన్నా సార్.
ఎప్పుడు జాయిన్ చేశారండి?
అది 2000 ఎయిత్ క్లాస్ చేసాం
ఏ క్లాస్లో జాయిన్ చేశారు?
చాలా సంతోషంగా దేశానికి కూడా మంచి పేరు తెచ్చాను.
సార్. ఎయిత్ క్లాస్ చేసి ఎయిత్ క్లాస్ నుండి కోచింగ్ ఇవ్వడం మొదలెట్టారట. నాకు కూడా తెలియదు. నైన్త్కి వెళ్ళగానే
ఇంకా ముందు ముందుకి వెళ్ళాలని
బయట టీమ్తోని ఆడిపించడానికి బయట తీసుకెళ్ళారు.
ఆశిస్తున్నాను.
కానీ ముందుకు వెళ్తే మీరు
ఇంకా ముందుకు నేను ఇంకా ప్రభుత్వం సహాయంతోనే ఇంకా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మాలాంటి కుటుంబం ఎంతమంది వెనుకబడిపోయి ఉన్నారు, అలాంటి కుటుంబంలో కూడా గవర్నమెంట్ గుర్తించి ముందుకు నడిపించాలని నేను ఇంత ఎదుగుదల ఇచ్చినందుకు అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.